నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీలో వింత వైఖరి కనిపిస్తుంది. అందరివి కూడా దొంగ ఏడుపుల్లాగా కనిపిస్తుంది. ఎందుకంటే ఒకరేమో జడ్జి ముందు నిలబడి బోరు నేడుస్తారు, ఇంకోరేమో వైఎస్ఆర్సీపీలో జగన్ కోటరీ మొత్తం అంతా గేమ్ ఆడుతోంది, ఆయన్ని ప్రమాదంలో నెట్టే పరిస్థితులు ఉన్నాయని విజయసాయిరెడ్డి మాట్లాడుతారు. అసలు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎందుకు ఈ తరహాగా ఒక్కొరొక్కో మాట మాట్లాడడం, ఏం జరుగుతుంది వైఎస్ఆర్సీపీలో? నిజంగానే విజయసాయి చెప్పినట్టుగా ప్రమాదంలోకి జగన్ వెళ్ళే అవకాశం ఉందా? జగన్కు ఆ కోటరీతోటే ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందా? మరోవైపు వంశీ పైన కూడా తాజాగా సిట్ కాన్స్టిట్యూట్ చేసినటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో ఏం జరగబోతుంది మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు. మేడం నమస్తే.
నమస్కారం అండి.
పోసాని గారేమో జడ్జి ముందు బోరును పిలిపించారు, నాకు రెండు సార్లు హార్ట్ ఆపరేషన్ అయింది, నాకు జైల్లో ఉండే పరిస్థితి, అవసరం అనుకుంటే చావే నా శరణ్యం, సూసైడ్ చేసేసుకుంటా నేను, ఇక నాకు ఆత్మహత్య దిక్కు ఆయన మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఏంటి ఈయనేమో కోటరీ మొత్తం చక్రం తిప్పింది, జగన్నే ముంచేస్తుంది, చెప్పుడు మాటలు వింటున్నాడు ఆయన మాట్లాడుతున్నాడు. మూడేళ్ల పాటు నన్ను నానా యాతన గురి చేశారు, నా స్థానం దించేసి వాళ్ళు ఆ స్థానంలోకి వెళ్ళిపోయారని నేను చెప్తున్నాడు. అంటే ఎట్లా చూడాలి అసలు వివరాలన్నీ కూడా?
మీరు ఫస్ట్ పోసాని తీసుకున్నారు కాబట్టి చిన్న టాపిక్ నవ్వు చేసేద్దాము. పోసాని కృష్ణమురళిని కోర్టు ముందు హాజరుపరిచారు. హాజరుపరిచిన తర్వాత ఏదైనా కూడా షేర్గా చొక్కా ఎగరేసుకున్న పోసాని లాంటి కూడా కూర్చుని నిన్న ఏడవలసిన దుస్థితికి వచ్చింది. ఇది ఎవరు చేసిన పాపాలు వాళ్ళు అనుభవించడం మొదలైందని నాకైతే క్లియర్ గా అనిపించింది. అండ్ కోర్టు కూడా ఎక్కడ కూడా ఇలా ప్రతి ఒక్కళ్ళు వచ్చి మేము సూసైడ్ చేసుకుంటాము, ప్రాణహాని కల్పించుకుంటాము, మాకు మేము ఇంకా అంటే సెల్ఫ్ డిస్ట్రక్షన్ మోడ్ లోకి వెళ్ళిపోతాం if court is not granting us bail అనుకున్నారు అనుకోండి, ప్రతి ఒక్క కరడగట్టిన నేరస్తులందరూ కూడా ఇదే మోడ్ లోకి వెళ్ళిపోతే వాళ్ళకి అప్లై అయిన ప్రిన్సిపల్ మాకు అప్లై అవుతుంది, సైటేషన్ కింద అవ్వదండి కోర్టు ఇలాంటి రిక్వెస్ట్ తీసుకుంటే కనుక.
అవును, exactly.
So court has taken a very good stand, ఏదేం పర్లేదు. చాలా స్పందన లేకుండా పద్నాలుగు రోజుల పాటు రిమైండ్ లో మళ్ళీ పొడిగించారు. అండ్ ఇది కాకుండా తల నరికేయండి, ఈ సినిమాటిక్ డైలాగులు వదిలిపెట్టట్లేదండి బాబుల్ని రైటరు.
అంటే బేసిక్గా ఆయన రైటర్ కదా,
ఇవన్నీ అసలు ఎక్కడన్నా కూడా వచ్చి తప్పైపోయింది క్షమించండి, నా ఆరోగ్యం బాగాలేదు, నేను చాలా తప్పు చేశాను, నన్ను సజ్జలు ఇలా అనిపించాడు అని చెప్పి ఎలాగైతే మొత్తుకున్నాడు అలాగే మొత్తుకుని కోర్టు ముందు ప్రాధాయపడటం వేరు, నా తల నరికేయండి, నేను సూసైడ్ చేసుకుంటాను, నాకు ఒంట్లో బాగాలేదు, మరి ఆ లెక్క నువ్వు అన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో తలలు నరికేసినంతే పని అయింది, ఇంకో తలలు నరికేసిన పనే అయింది.
సమాజంలో నిజంగా కూడా వాళ్ళు తలనరుకున్నారు.
ఒకవేళ వాళ్ళు గెలవకపోయి ఉంటే, నీ పైన ఈ కేసు పెట్టకపోయి ఉంటే, వాళ్ళ వాయిస్ రేజ్ చేయకుండా ఉంటే సమాజంలో వాళ్ళ తలలు నరికేసినట్టు అయి ఉండే. నువ్వు అన్న లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, చిరంజీవి కానీ వీళ్ళందరూ తలలు మాన మర్యాదలు నరికేసినప్పుడు ఏమైంది స్ఫూర్తి, ఏమైంది విచక్షణ జ్ఞానం? ఏ నీ ఒక్కడికే రెండు రెండు ఇష్యూస్ ఉన్నాయా బాడీలో, మిగతా వాళ్ళకి ఇష్యూస్ ఉండవా? కొంతమంది బయట చెప్పుకుంటారు, కొంతమంది బయట చెప్పుకోరు. ఆ రోజు ఏమైంది, జగన్మోహన్ రెడ్డి పిల్లగానే రానిలేమా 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 అని చెప్పి పిలవగానే ప్రతి ఒక్కళ్ళు వెళ్ళిపోవటం, వాగేయటం, స్క్రిప్టులు తిట్టడం, చదవటం, పొజిషన్స్ పొందటం, ఆ ఇలాంటి మాటలన్నిటికీ పడితే ఈరోజు కోర్టులో ఏడుపులు అందరూ నమ్మాలా? చూసే కనీసం ఆ ఆడియన్స్ చూసే వాళ్ళకు కూడా అరే అన్న ఫీలింగ్ రావట్లేదు, చాచా ఆపండి డ్రామాలు అన్న ఫీలింగ్ వస్తుంది. ఇది వీళ్ళు నడుపుతున్న drama. Now when coming to Vijayasai Reddy, నాకు ఒక డౌట్ ఉంది. విజయసాయిరెడ్డి నిన్న ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడినప్పుడు గవర్నమెంట్ అయిపోయి ఒక ఎనిమిది నెలల సమయం ఓడిపోయిన తర్వాత బయటకు వచ్చేసి హార్టికల్చర్ చేసుకుంటా అని చెప్పి ప్రకటించిన వ్యక్తి విజయసాయి రెడ్డి.
అవును.
అసలు గవర్నమెంట్లో నువ్వు ఉన్నప్పుడు నువ్వు మీరు రేస్ చేస్తున్న పాయింట్ ఏంటి విజయసాయి రెడ్డి ఇక్కడ? What you're telling is నాకు పొజిషన్ మారిపోయింది, నన్ను గుండెకి దగ్గరగా ఉంచుకునే జగన్మోహన్ రెడ్డి నన్ను దూరం పెట్టాడు. ఎవరి మాటలు కొంతమంది కోటరీలో కొంతమంది మాటలిని, అంటే అలా దూరం పెట్టడం వల్ల మీలో పరిపక్వత చెంది మార్పు వచ్చి నిన్న ప్రెస్ ముందుకు వచ్చి వెలగక్కారా? లేకపోతే నిజంగానే ఒక మనిషి అనేవాడు చా తప్పు చేయకూడదు, చా నాకు దైవం అంటే చాలా భక్తి ఉంది, విపరీతమైన గౌరవం ఉంది, దైవ దైవ భక్తి పరుని నేను అని పేర్కొన్న విజయసాయి రెడ్డి కర్మ సిద్ధాంతాన్ని పక్కన పెట్టి మరి ఐదేళ్ళు ఎలా ఉన్నాడు? ఒకవేళ ఇలాంటి అరాచకాలు ఏది మనం ఆలోచించుకుంటే కాకినాడ పోర్ట్ ఇష్యూస్ దగ్గర నుంచి, లిక్కర్ స్కామ్ దగ్గర నుంచి, వైజాగ్లో నాలుగు ఎకరాల పొలం ఒకళ్ళకుంటే దాని పక్కన ఇంకో ఎకరం ఎకరం వాళ్ళు ఉంటే అందరం కలిపి రోడ్డు వేసుకుందాం కదా అని వెళ్తే అక్కడ ఒక చిన్న ఇష్యూ అండి ఇది వైజాగ్లో, దాని చుట్టూ కందకం తవ్వేసి ఎవరిని అమ్మనివ్వకుండా చేసి ఇదేంటి కందకం తవ్వేశారంటే పక్కన రెండు ఎకరాలు చనిపోయారు, ఒకళ్ళు ఏ రీజన్తో చనిపోయారు, గుండెపోటుతో చనిపోయారు, ఒకళ్ళు సూసైడ్ చేసుకుని చచ్చిపోయారు, ఒకడున్నాడైతే బాబోయ్ ఆ ల్యాండ్ మాకు వద్దు వదిలేయండి నాన్న అని చెప్పి అమెరికా నుంచి వాళ్ళ పిల్లలు ఫోన్లు చేస్తారు, వదిలేసుకుని పారిపోయి దిగ్భ్రాంతికి గురైపోయారు. ఈ రోజు వాళ్ళు అప్పీల్ అవుదాం పోనీ ఆ ఇష్యూ మీదన్నా కూడా భయం వేస్తుంది ప్రతి ఒక్కరికి, మళ్ళీ ఏ రోజు ఎలా ఉంటుందని చెప్పి. ఇలాంటివి చేసినప్పుడు కానీ సో కాల్డ్ కోటరీలో వచ్చే రాంగ్ ఇన్ఫర్మేషన్ జనాలకు మిస్లీడ్ అవుతుంది, రాష్ట్రంలో చాలా మంది అట్టడికి పోతున్నారనే సిచ్యువేషన్ విజయసాయి రెడ్డి ఎందుకు భయం రాలి బయటకు రాలా? ఏ విజయసాయి రెడ్డి ఇదే ట్విట్టర్ లో లోకేష్ ని పట్టుకుని చిట్టి నాయుడు ఈ నాయుడు అని మెన్షన్ చేసినప్పుడు, వెక్కిరించినప్పుడు, అవహేళన చేసినప్పుడు ట్విట్టర్ హ్యాండిల్ మీ చేతుల్లోనే ఉందిగా. ఎంతసేపు I'm insulted, నా పొజిషన్ రీప్లేస్ అయింది, ఆ బాధతో నేను బయటకు వచ్చా అంటే why should people support you? ఆలోచించండి ఈ మాట. దైవభక్త పరుడు ఇక్కడ మాట్లాడొద్దు ఈ విషయాన్ని దయచేసి. మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్కరికి దేవుడు అనే ఒక కాన్సెప్ట్ ని ఆవకాయ ముక్కలా నంచుకుంటున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఇది చాలా డిగ్రేడింగ్ అండి ఇలా మాట్లాడడం. ఏమండి నాకు అర్థం కాదు, నేను రైచియస్ పర్సన్ని, I believe in system, I believe in karma, I believe in God అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇది అన్యాయం జరుగుతుంది. గవర్నమెంట్ మొదటిసారి ఫామ్ అయింది, ఐదేళ్లే ఉన్నారు, ఐదేళ్ల తర్వాత మొత్తం అందరు పోతున్నారు. ఆ ఐదేళ్లలో ఎందుకు బయటకు రాలా? You want to enjoy the situation. And ఈ రోజు బయటకు వచ్చి గ్రేట్ పార్టీని ఊపేసే అంత నిజాలు బయటకు వచ్చినాయి. కనీసం బయటకు రావడంలో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే నాలుగైదు పేర్లు బయటకు వచ్చేసినాయి. ఇప్పుడు ఇంకొక సంచలనమైన నిజాలు ఏంటంటేనండి, జగన్మోహన్ రెడ్డి దగ్గర గెలిచిన ఎమ్మెల్యేలు ఆయన దగ్గర ఫోటోలు దిగాలంటే, అంటే ఇవి మనం పత్రికల్లో చదివిన న్యూస్లో విన్న విషయాల ప్రకారం చూసుకుంటే కనుక ప్రతి ఒక్క ఎమ్మెల్యే క్యాండిడేట్ అండ్ రఘురామ కృష్ణరాజు గారు బీయింగ్ ఎన్ ఎంపీ ఒక త్రీ మంత్స్ ఆయన క్యాడర్లో ఉన్నప్పుడు కూడా he has mention this. ఏంటంటే క్యాండిడేట్ వెళ్ళి పది లక్షల కోటరీకి ఇవ్వాలంట, పది నుంచి పదిహేను లక్షలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ దొరుకుతుందంట, పక్కన ఫోటో దిగచ్చంట. ఇది ఎక్కడ గోలండి? పార్టీలో పార్టీ నాయకుడిని కలవడానికి కోటరీకి డబ్బులు ఇచ్చుకుని వెళ్ళాలంటే వీళ్ళేమి ఎమ్మెల్యేలు, వీళ్ళకేం స్టాండ్ ఉంది, ఈ స్టాండ్ లేని ఎమ్మెల్యేలు ఎన్నుకున్న ప్రజల పరిస్థితి ఏంటి? దీంట్లో అవకతవకలు జరగక ఇంకేం జరుగుతుందండి రాష్ట్రంలో? మరీ వెళ్తే కాన్స్టిట్యుయెన్సీలో నువ్వు సీఎంని కలవలేదని ఎమ్మెల్యేని ప్రశ్నిస్తారు కదా, పరువు కోసం డబ్బులు ఇచ్చి ఫోటోలు తెచ్చుకున్న బ్యాచ్ ఇదంతా.
ఏం మాట్లాడతారండి వీళ్ళందరూ? మనకి ఈరోజు విశ్లేషిస్తారు. అండ్ సోకాల్ విజయసాయి రెడ్డి బయటకు వచ్చి ఏంటంటే విశ్వసనీయత జగన్మోహన్ రెడ్డి కోల్పోయాడు, నా విశ్వసనీయత నేను కోల్పోలేదు. విశ్వసనీయత ఎవరితో కోల్పోయాడు జగన్మోహన్ రెడ్డి? నాకు అర్థం కావట్లా. ప్రజలతో కోల్పోయాడు, నీతోనా లేకపోతే ప్రజలతోనా? క్లారిఫై చేయాలి కదా మాట అనే ముందు.
ప్రజలతోనే కదా,
ప్రజలతోనే కదా. మరి నీ పట్ల ప్రజలు విశ్వసనీయత కోల్పోలేదని మీరు ఎలా చెప్పగలుగుతారు? అది మేం కదా చెప్పాలి. ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి కదా, విశ్వసనీయత ఉందా లేదా వీళ్ళ పట్ల అని చెప్పి. వీళ్ళకి అనేసుకుంటారండి. This is too much. And నిన్న కాకినాడ పోర్ట్ ఇష్యూలో he has taken up Vikrant Reddy. ఈ పోర్ట్ ఇష్యూలో సిఐడి వాళ్ళు నన్ను పిలిచారు. కాకినాడ పోర్ట్ ఇష్యూలో ఏ టూగా నన్ను ఒకళ్ళు పెట్టడం వల్ల జేడి లక్ష్మీనారాయణ I guess ఆయన నన్ను ఏ టూగా సంబోధించడం వల్ల ఆ పర్టికులర్ ఇష్యూలో ఎవరైనా ఏ టూ, దానికి ఎవడేం చేయలేడు. ఏ టూగా రాయాలని చెప్పి ఎవరు విజయసాయి రెడ్డి పేరు రాయరు, ఎవరైనా ఏ టూ, that's it. ఈ పర్టికులర్ ఇష్యూలో ఏ టూగా పెట్టడం సమంజసం కాదు. దీని వెనకమాల ఉంది Vikrant Reddy. Who is Vikrant Reddy? Y V Subba Reddy కొడుకు. Who is Y V Subba Reddy? Jaganmohan Reddy వాళ్ళ పిన్నమ్మ కొడుకు. సో ఇంత విక్రాంత్ రెడ్డి మనకు తీసుకొచ్చి కాకినాడ పోర్ట్ లో స్కాములు చేసి, పోర్ట్ స్కామ్ లో విజయసాయి రెడ్డి ఏమన్నారు? ఓకే దీంట్లో అరవిందో ఫార్మా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు యా, కానీ మా డాటర్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నా నేను ఓన్లీ బాంధవ్యాలు బంధుత్వాలకి వాల్యూ ఇస్తా తప్ప ఆర్థిక లావాదేవీల్లోకి నేను వెళ్ళను. So Sarath Chandra Reddy involvement in Kakinada port or Aurobindo Pharma, if I'm wrong please subject to correcting ఇక్కడ కరెక్షన్. సో వీటిలో ఎవరున్నా కూడా నాకు సంబంధం లేదు, నన్ను అనవసరంగా లాక్కొస్తున్నారు, ఏ టూగా అలవాటు అయిపోయానేనని. సో ఇదంతా చూస్తే మాత్రం ఎక్కడ సింపథైజింగ్ డ్రామా కింద అనిపించింది తప్ప ఎక్కడ కూడా ఒక జెన్యూన్ గా దైవభక్తి కలిగిన ఒక మనిషి వచ్చి మాట్లాడినట్టు మాత్రం నాకు అనిపించలేదు. అండ్ ప్రతి ఒక్కళ్ళు ఒక మాట అంటున్నారండి దీంట్లో, ఆంధ్ర శశికళ, దాని తర్వాత సిమెంట్ కుర్చీ. రాజేష్ గారు ఇప్పుడు ఇన్ని రోజులు నేను షో చేస్తున్నాను, మీరు మామూలు కుర్చీలు వేస్తున్నారు కానీ సిమెంట్ కుర్చీ ఏరేంటి నాకు?
సిమెంట్ కుర్చీ అంటే బల్లలు ఊర్లో వేస్తారు చెట్లు కింద.
మీరు నాకు షో చేసినప్పుడు సిమెంట్ కుర్చీ వేయాలి. సిమెంట్ కుర్చీకి విపరీతమైన పవర్ ఉంది ఏపీలో. ఎవరా సిమెంట్ కుర్చీ అనేది ఇంకా విశ్లేషణకు వదిలేద్దాం కింద.
అంటే గత ఐదేళ్ళ క్రితం పవరా ఇప్పుడు పవరా?
గత ఐదేళ్ల క్రితం పవర్ అండి, గత ఐదేళ్లలో వెరీ పవర్ఫుల్ సిమెంట్ కుర్చీ అనేది.
గత ఐదేళ్లలో పవరు.
సిమెంట్ కుర్చీ మీరు మనందరం ఇళ్లల్లో చెక్క కుర్చీలు మానేసి సిమెంట్ కుర్చీలు వేసుకుని బల్లలు స్తంభాలు ఇవన్నీ మానేసి ఇంకా పర్మనెంట్ గా సిమెంట్ కుర్చీలు తెచ్చి కూర్చుంటే మేబీ మనం కూడా చక్రం తిప్పొచ్చు. ఎలాగైతే లిక్కర్ స్కామ్ లో, కాకినాడ పోర్ట్ స్కామ్స్ లో సిమెంట్ కుర్చీ వెనకమాల ఉన్నారు, మొత్తం సిమెంట్ కుర్చీ చెప్పడం వల్లే జరుగుతుంది. సిమెంట్ కుర్చీ ఇన్ఫ్లుయెన్స్ పాలిటిక్స్ లో చాలా ఉంది. సిమెంట్ కుర్చీ ఏం చెప్తే బాస్ కూడా అదే చేస్తారు అన్న సిచ్యువేషన్ లో ఉంది. And coming to the very famous scam, liquor scam.
ఈ సిమెంట్ కుర్చీ కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది?
ఏమండి సిమెంట్ కుర్చీ ఎలా వచ్చిందంటే, నాకు ఒక రకమైన స్లాంగ్ బాగా నచ్చిందండి మొన్న. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఎవరో ఒక అభిమాని అనుకుంటా, స్టేజ్ దగ్గర ఆపేస్తే ఎలక్షన్ల ప్రచారాలప్పుడు ఏ రానియమ్మ రానిలేమ్మ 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 అన్నారు కదా. ఈ రానిలేమ్మ రానిలేమ్మల అభిమానుల కోసం ఏమో అనుకుని నేను భ్రమపడ్డాను. కానీ ఇన్ని రకమైన స్కాములకు రానిలేమ్మకి లీడ్ అవుతుందని నేను అనుకోలే ప్రభుత్వంలో. Does he know or doesn't he don't know, I don't know. కానీ ఈ సిమెంట్ కుర్చీకి మాత్రం అనుకూలంగా అన్ని జరుగుతున్నాయి. అండ్ ఆంధ్ర శశికళ ఎవరు ఎవరన్నా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కమెంట్స్ లో రాయండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది పేరు నాకు. ఆంధ్ర శశికళని ఇంప్రెస్ చేయాలి ప్రతి ఒక్కళ్ళు.
ఎవరంటున్నారు ఆంధ్ర శశికళని?
నాకు తెలియదండి, అందరికీ తెలిసిన పేరే కానీ నాకు తెలీదు. I'm very ignorant. ఏమైందో ఐదేళ్లలో ఇన్ని స్కామ్లు ఉన్నాయని చెప్పి ఆ గవర్నమెంట్లో పార్టిసిపేట్ చేసి పక్కనే ఉండి జగన్ ఎప్పుడైతే ఢిల్లీ వెళ్తాడో పక్కనే మన సఫారీ సూట్ వేసుకుని కనిపించే విజయసాయి రెడ్డి బాబోయ్ నేను బయటకు వచ్చాను నేను మంచోడిని అంటే, మామూలుగా చూసే మనలాంటి జనాలు బాధితులు మేము ఎక్కడ చెప్పగలుగుతామండి పేర్లు? చెప్తే మళ్ళీ మాకు మాకు సిమెంట్ కుర్చీ గతి ఉండదు కదా. మేము మామూలుగా టేక్ కుర్చీ మా కుర్చీలు లాగేస్తారు, ఇంట్లో మాకు సోఫాలు కూడా ఉండవు, ఎందుకండి మాకు ఈ కర్మ సిమెంట్ కుర్చీలు.
అంటే అప్పుడు మీ కుర్చీ లాగేస్తారా?
దాని తర్వాత బిగ్గెస్ట్ స్కామ్ కింద పేరు పడిన స్కామ్ లిక్కర్ స్కామ్ ఏపీలో తాజాగా this liquor scam దీనికి సిట్ వేశారు.
ఇప్పుడు తాజాగా
సిట్ వేసిన తర్వాత నిన్న విజయసాయి రెడ్డి అనుకోకుండా పేరు తీసుకొచ్చాడు రాజ్ కసిరెడ్డి. రాజ్ కసిరెడ్డి ఎవరు అని చెప్పి అందరూ ఓ ఎతుకుతున్నారు, పీపుల్ are searching. కొత్తగా వచ్చింది కదండి పేరు.
అవును.
Who is behind liquor scam? Raj Kasireddy according to Vijayasai Reddy. Raj Kasireddy కింద ముగ్గురు టీం ఉన్నారు. ఆ ముగ్గురు టీం ఎవరంటే మనం చూసుకుంటే కనుక we have Chanakya Reddy alias Prakash, దాని తర్వాత అవినాష్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి కాదండి ఇంకొక అవినాష్ రెడ్డి అలియాస్ పృథ్వీ, దాని తర్వాత కిరణ్ రెడ్డి. దీంట్లో అవినాష్ రెడ్డి ఏమో is cousin to Raj Kasireddy. So ఈ సిట్ ఎప్పుడైతే వేశారో వీళ్ళని కంటైనర్లో కానీ వేరే దేశాలకు కానీ తరలించేశారని చెప్పి కూడా రూమర్స్ ఉన్నాయి. సో సిట్లో యాక్టివ్ పార్టిసిపెంట్స్ కింద వీళ్ళు ఉండరు. మళ్ళీ దీని వెనకమాల ఉంది ఎవరు? సిమెంట్ కుర్చీ. అన్నిటికీ సిమెంట్ కుర్చీ. సిమెంట్ కుర్చీకి డబ్బులు వెళ్ళకపోతే కష్టం అని చెప్పి అంటున్నారు. మరి I don't know what is the logic. మనం ఇంకో రకంగా చూసుకుంటే కనుక ఎస్ ఈ పర్టికులర్ టెన్యూర్లో లిక్కర్ స్కామ్ వరల్డ్లోనే అతిపెద్ద స్కామ్ కింద నమోదవుతుంది. ఇప్పుడు రెండు లక్షల కోట్లకు పైగా ఉందని చెప్పి చాలా న్యూస్ పేపర్స్ వెల్లడించినాయి వాటి గురించి. అండ్ ఈ స్కామ్ గురించి ఖచ్చితంగా చేయాలంటే కూటమి ప్రభుత్వం వల్ల ఒక్కటే అవ్వదండి. Central government should involve themself. Central government involve అయితే ఇన్వెస్టిగేషన్ చాలా ర్యాపిడ్ ఫైరింగ్ వెళ్తే లిక్కర్ స్కామ్ ఎక్స్పోజ్ అవుతుంది. లిక్కర్ స్కామ్ వల్ల ఎంతమంది చనిపోయారండి, కిడ్నీ బాధితులు ఉన్నారు, లివర్ బాధితులు ఉన్నారు, ప్రాణాలు పోయిన వాళ్ళు ఉన్నారు.
అవును.
ఈ ప్రభుత్వంలో జరిగిన లిక్కర్ స్కామ్ ని ఎండ్ అయ్యకపోతే ఎంత అమానుషంగా లీడ్ అవుతుంది, డెత్కి ఆన్సర్ చేయనట్టు ఉంటుంది ఇదంతా. ఈ అనారోగ్యాలకి వీటి వల్ల ఖర్చు పెట్టిన ఎక్స్పెండిచర్ మళ్ళీ రాష్ట్ర ఖజానాలో ట్యాక్సుల రూపాయన వెళ్తుంది. What a brilliant idea this is. ఇదంతా కాకుండా సో కాల్డ్ వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో ఇళ్లకి బియ్యం పంపిణీ. ఓ అబ్బాయి ఎవరికి కావాలి డోర్ డెలివరీ? రేషన్ షాపులకి వెళ్ళి తెచ్చుకుంటారు, రేషన్ బుక్ చూపించుకున్నట్టే లేదా లేదా మేము ఇళ్ళకే పంపిస్తాం ఇళ్ళకే పంపిస్తాం అని చెప్పి పంపించారు. పంపించిన తర్వాత ఏమైంది? వాహనాలు స్కామ్. దానికి చెత్త తీసే వాహనాలు, బిళ్ళకి బియ్యం పంపించే వాహనాలు, దాని తర్వాత పశువులు దోలే వాహనాలు, వీటిలో కూడా స్కామ్ ఉందంటే ఏం చెప్పాలండి? ఇంకా స్కామ్ లేని ఇష్యూ ఏమన్నా ఉందా రాష్ట్రంలో? ఒక్కటన్నా నిరూపించగలుగుతామా?
ఇంత అధ్వానంగా చేసిన గవర్నమెంట్ ఇది. And I request everyone, ప్రతి ఒక్కళ్ళు సిట్ ఫామ్ అవుతుంది, సిట్ నేస్తున్నారు. అండ్ ఈ సోకాల్డ్ లిక్కర్ స్కామ్ లో బాధితులైనా లేకపోతే బెదిరింపబడినా
ఇప్పుడు ఈ వంశీ మీద కూడా సిట్ వేసినట్టున్నారు.
వంశీ మీద సిట్ వేశారు. I'm coming to that point అండి. ఈ పర్టికులర్ లిక్కర్ బాధితులు అవనండి, లేకపోతే ఇక్కడ కాకినాడ పోర్ట్ ఇష్యూస్ అవనండి, ప్రతి ఒక్కళ్ళు సిట్ వేసి ప్రభుత్వం ఇప్పుడు చాలా స్ట్రాంగ్ గా ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు care of Chandrababu Naidu, care of Lokesh, care of Pawan Kalyan కూడా ధైర్యంగా ఉత్తరాలు రాయండి. If you don't know what is the concern department, ప్రభుత్వానికి అడ్రస్ చేయండి లెటర్స్ ద్వారా. ఖచ్చితంగా లెటర్స్ చూసి రెస్పాండ్ అవుతాడు Chandrababu Naidu. It's a very known thing for him. Is a very seasonal politician. And ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. సిట్కి బలపరిచేదే ప్రతి ఒక్కళ్ళు ఇష్యూస్ హైలైట్ చేయాలి. ప్రభుత్వం మీద ప్రెషర్ ఎలా వస్తుంది, బాధితులు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ విశ్లేషణ ఎక్స్ప్రెస్ చేస్తే, వాళ్ళ బాధను ఎక్స్ప్రెస్ చేస్తేనే కదా. అండ్ ఇంత స్టేబుల్ గవర్నమెంట్ మళ్ళీ మనకి ఛాన్స్ దొరకదు ఏపీలో. ఎవడైతే బాధితులు ఉన్నారో ఏమంటే ఖచ్చితంగా మన బాధ ఉంది అంటే ఓ డాక్టర్ దగ్గరికి వెళ్తాం, న్యాయం కావాలంటే కోర్టులకు వెళ్తాం. ప్రభుత్వమే మనకు అరాచకం చేసింది ఐదేళ్ళు అంటే ఎవరి దగ్గరికి వెళ్తాం? ఉన్న ప్రభుత్వం దగ్గరికి వెళ్ళాలి. ప్రభుత్వం దాన్ని రెక్టిఫై చేయడానికి మనం బలపరచాలి. బలం ఓట్ల రూపాయలు ఎలా తెలియజేసామో నూట అరవై స్థానాలకు పైగా ఇచ్చి, I personally think ప్రతి ఒక్కళ్ళు ఇళ్ల తాలూకా తాలూకా లేకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాలూకా మేమని హాయిగా బతికి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని గుడ్డిగా నమ్మి ఉత్తరాలు రాయండి. There was a tenure అండి when I was in growing years. There is a personal example I want to cite. It was a early term of uh, N C B N, and ఆ పర్టికులర్ టైంలో my mother was a government leader, and uh, there was a pressure on a case, and my mother wrote a personal letter to N C B N. దాన్ని క్యాబినెట్ లో డిస్కస్ చేసి ఒక చిన్న లెటర్ని కూడా వదలలేదని ఫస్ట్ ఇన్సిడెంట్ నా ఎవర్ మైండ్ లో రికార్డ్ అయింది ఆయన గురించి ఇది. He will not leave a single letter, ప్రతిదాన్ని డిస్కస్ చేస్తారు ఆయన అని చెప్పి. It is a great applause for the C M. ఇలాంటి ప్రతి ఇష్యూని ప్రతి ఒక్క లీగల్ సిస్టంలో కానివ్వండి, జనాలు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇష్యూని ఆన్సర్ చేస్తున్నాం మేము అని సైట్ చేస్తున్నప్పుడు భయం దేనికి? ఇంకా ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలి. And well coming to this Vallabhaneni Vamsi, ఈ వంశీది మల్లవల చెల్లూరు దాని గ్రావెల్ అవనండి, లేకపోతే బ్రహ్మానంద చెరువు అవనండి, పోలవరం అవనండి, పోలవరంలో మట్టి తవ్వకాలు అవనండి, లేకపోతే ఎంఆర్ఆ నుంచి చేసిన దాష్టికాలు అవనండి, నేను మొదట కంప్లైంట్ రాస్తాను. మీలాగా చాలా మంది బాధితులు ఉన్నారు కదా వీటిల్లో, పొలాలు ఆక్యుపై చేయటంలోను, జగన్ ఇళ్ల పథకాల్లో అన్యాయం జరగటంలోను, ఎమ్మెల్యేకి లంచాలు ఇచ్చుకుంటంలోను, వీటన్నిటిలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు గవర్నమెంట్కి అడ్రస్ చేయండి. అడ్రస్ చేసి వాయిస్ అవుట్ చేస్తేనే ఖచ్చితంగా ఇన్ని ఇష్యూస్ ఉన్నాయా అని చెప్పి కోర్టు ముందుకు కూడా వెళ్తాయి. సిట్కి ఒక స్టాండింగ్ ప్రొవిజన్స్ బలం ఇవ్వాలంటే మీరు నేను ఇది నా బాధ్యత కాదు, ఒకప్పుడు నేను బాధపడ్డాను అని వదిలేయకుండా, ఎలాగైతే మళ్ళీ క్యాన్సర్ మనకు తిరిగి రాకూడదని మనం అనుకుంటామో దానికి సరిపడా మనం ప్రికాషన్స్ ఎలా వెళ్తామో అలాగే మన జీవితాల్లో మళ్ళీ ఇలాంటి అన్యాయం జరగకూడదంటే everyone should address to care of Andhra Pradesh government. ఇంత సువర్ణ అవకాశం మళ్ళీ రాదు ఎవరికి. అండ్ విజయసాయి రెడ్డి గారి డ్రామా నిన్న చూస్తే మాత్రం యాజ్ అన్ ఆన్ లుకర్ నాకైతే ఎక్కడా కూడా అది సత్యదూరంగా అనిపించిందండి. You didn't come out for people, you didn't come out for your good karma, you didn't come out because your good sense prevailed, you came out because Jagan నిన్ను దూరం పెట్టాడు కాబట్టి అనే సైటేషన్ మీరు చేసి మొదలు పెట్టడంలోనే it is a flop show.
అండ్ ఈ రకంగా అన్ని చూసుకుంటే సిమెంట్ కుర్చీకి, ఆంధ్ర శశికళకి, లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఈ సోకాల్డ్ పోసాని, కొడాలి నాని, పేర్ని నాని, సజ్జల, స్క్రిప్ట్ రాసిన సజ్జల, వాళ్ళ సోషల్ మీడియాస్ ఇంకా ప్రాపగాండా చేస్తున్నారు. వీళ్ళందరినీ తొక్కివేయాలి. Law should take very good step. ఈ రోజు కొంచెం బూతుల రాజ్యాంగం తగ్గింది. ఇలాగే అన్యాయాలు మనం బూతుల వరకే చూస్తున్నాం. డెప్త్లోకి వెళ్తే financial loss, monetary loss, emotional loss, నలిగిపోయిన కుటుంబాలన్నిటికీ ఇప్పుడు ఓదార్పు దక్కుతుంది if you raise your voice. ఎవరు రేజ్ చేయకపోతే మనం సైట్ చేసే ఇష్యూస్ జగన్ బెల్ట్ మీద పేరేసుకున్నాడు, జగన్ పుస్తకం మీద పేరేసుకున్నాడు, జగన్ సేఫ్ గార్డ్ మీద పేరేసుకున్నాడు, చిక్కీల మీద పేరేసుకున్నాడు, జగన్ మైలురాయిల మీద ఉన్నాడు, జగన్ మన పాస్బుక్లో ఉన్నాడు, ఇంతవరకే అయిపోతుంది. But there is a bigger scam than all these trivial issues. వీటన్నిటిని వెలికి తవ్వాలంటే ప్రజలు కూడా చాలా కోహిలెంట్గా సహకరించాలి.
సహకరించారు.
అండ్ సేఫ్గా ఫీల్ అయ్యే ప్రభుత్వం ఉంది కాబట్టి ధైర్యంగా ముందుకు వచ్చి ఎదుర్కోవాలి. ఎదుర్కొని గుడ్డిగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వాన్ని నమ్మి ముందుకెళ్తే yes, there is a bright future అండి. Yeah, thank you.
Thank you అండి. So ఇది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ నేతలు ఏదైతే మాట్లాడుతారో అవన్నీ డ్రామాలు, దొంగ ఏడుపుల్లాగా తెలుస్తుంది. సో మీరు కూడా ఈ అన్నిటి మీద మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more please watch hashtag.